కరీంనగర్ జిల్లా వీణవంక మండలం గంగారం గ్రామంలో ఘనంగా దుర్గామాతకు బోనాలు సమర్పించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ ముసిపట్ల రేణుకతో పాటు మహిళలు దుర్గామాతకు డప్పు చప్పుళ్ల మధ్య బోనాలతో భారీగా తరలివచ్చారు. దుర్గామాతకు ప్రత్యేక పూజలు నిర్వహించి మహిళలు కుంకుమార్చనలు చేపట్టారు. గ్రామం సుభిక్షంగా పాడి పంటలతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరారు. అనంతరం హోమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీల ఫోరం అధ్యక్షులు కాశం వీరారెడ్డి, రాజు, సారయ్య, అనిల్ పాల్గొన్నారు.